సుల్తానాబాద్ మండలం పూసాల్లోని భక్త మార్కండేయ స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని దీపోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు.
పదకొండు వేల నూట పదకొండు దీపాలను వెలిగించి ప్రత్యేక పూజ
సుల్తానాబాద్ మండలం పూసాల్లోని భక్త మార్కండేయ స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని దీపోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు.
పదకొండు వేల నూట పదకొండు దీపాలను వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంతకుముందు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ వలస నీలయ్యతో పాటు కమిటీ సభ్యులు, భక్తులు ఉన్నారు.